పండిత వెంకటేశ్వర శాస్త్రి గారిచే సంకలనపరచబడినటువంటి యజుర్వేదం మంత్రం 5వ అధ్యాయం 3వ మంత్రం. ఇందులో విషయము చదువుట చదివించుట శ్రేష్టతమ కర్మ. ఓం భవతన్నః సమనసౌ సచేతసావరేపసౌ మా యజ్ఞంగం హింగం శిష్టం మా యజ్ఞపతిం జాత వేదసౌ శివౌ భవతమద్యనః. ది పదార్థము సచేతసౌ ప్రాకృత వచనములను ప్రయోగించని అధ్యేత అధ్యాపకులు సమనసౌ తుల్య విజ్ఞానయుక్తులను సచేతసౌ తుల్య జ్ఞాన సంజ్ఞాపనయుక్తులను జాతవేదసౌ వేదములను చదువు చదివించువారును అగు ఏ విద్వాంసుడు నహ మాకు ఉపదేశించువారు భవతం అగుదురో వారిరువురు యజ్ఞం అధ్యయన అధ్యాపన రూప యజ్ఞమును యజ్ఞపతిం విద్యా ప్రథమగు యజ్ఞమును పాలించు యజమాని మహింసిష్టం పీడింపకుందురుగాక. అట్టి వీరిరువురు అద్య నేడు నహ మాకు శివౌ మంగళప్రదులు భవతం అగుదురుగాక. ఇది పదార్థము. భావార్థము మనుష్యులు విద్యా ప్రచారమునకై అధ్యయన అధ్యాపనములకు మంగళాచరణమును ఎన్నటికీ త్యజించకూడదు. ఏలయన ఇదే సర్వోత్తమ కర్మయ్యున్నది. ఇది భావార్థం. అంటే సమస్త మానవులకు కర్మలు చేయటానికి జ్ఞానం అవసరం. అది సత్కర్మలు చేయాలంటే సద్జ్ఞానం అవసరం, సత్యమైనటువంటి జ్ఞానం. అలాంటి సత్య జ్ఞానానికి పరమాత్మ ఇచ్చినటువంటి వేదమే. వేదం సత్యం, పరమాత్మ సత్యం, ఆయన జ్ఞానము సత్యము నిత్యము. కాబట్టి అట్టి వేదాన్ని ప్రచారం చేయటంలో ఎక్కడా కూడా దాన్ని త్యజించకూడదని చెప్తున్నారు. అధ్యయనం అధ్యాపనం అంటే అధ్యయనం అంటే మనం దాన్ని అధ్యయనం చేయటం, అధ్యాపనం ఎదుటి వాళ్ళకి దాన్ని అందించడం, ఆ జ్ఞానాన్ని. అధ్యయనం అధ్యాపనం. ఇప్పుడు ఇది శ్రావణ మాసం భాద్రపద మాసం వచ్చింది. మనం శ్రావణ పౌర్ణమి రోజున అందరం కూడా యజ్ఞోపేతాలు వేసుకొని సంకల్పం చేసాం. ఒక సంకల్పం అదేమిటది? చాతుర్మాస వ్రత దీక్ష. అంటే చాతుర్మాసం అంటే అసలు 4.5 నెలలు, శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిరం 15 రోజులు. ఈ 4.5 మాసాలు చేసేది ఇది అధ్యయనం, అధ్యాపనం. ఇప్పుడు మనకి అదే మంత్రం ఇదే బోధిస్తుంది. ఈ 4.5 మాసాలు కూడా పరమాత్మ యొక్క జ్ఞానానికి దగ్గరగా ఉండాలి. దానికోసం పూర్వం వేదకాలంలో ఆ ఆశ్రమాల్లో, అడవుల్లో, అరణ్యాల్లో ఉన్నటువంటి ఋషులు కావచ్చు, ఈ వేద గురుకులాల అధ్యాపనం ఆ చేయటానికి అక్కడ వర్షాల కారణంగా అడవుల్లో అప్పుడు సరిగా జరగక వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే గ్రామాలకు వచ్చేసి ఈ 4.5 మాసాలు ఈ వర్ష ఋతువు అన్నీ అయిపోయేంత వరకు ఇక్కడే ఉండి ప్రజలకు ఆ జ్ఞానాన్ని అందించేవాళ్ళు, గృహస్థులకి, వానప్రస్థులకి. అది ఇప్పుడు చాతుర్మాస వ్రత దీక్ష అనేది. అదే విషయాన్ని ఇక్కడ చదువుట చదివించుట శ్రేష్టతమము కర్మ. అలాగే యజ్ఞం విషయం కూడా చెప్పారు. యజ్ఞం అంటే ఇది జ్ఞానయజ్ఞం. జ్ఞానయజ్ఞాన్ని వదలకూడదు, అలాగే పదార్థ యజ్ఞాన్ని కూడా వదలకూడదు అనేది ఈ విషయం తెలుసుకున్నాం. దానికి సమానమైనటువంటి విజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని దరిచేరి వాళ్ళ నుంచి ఈ జ్ఞానాన్ని నేర్చుకోండి. అటువంటి కర్మలు చేస్తూ ఈశ్వర కృపకు పాత్రులై మీ యొక్క మానవ జీవిత అంతిమ లక్ష్యమైనటువంటి ఆ ముక్తిని పొందటానికి అప్పుడు మీరు అర్హులవుతారు అనేది ఈ మంత్రం యొక్క భావం మనం తెలుసుకోవాల్సినది. ఓం.